హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మీ పక్కన్న వారు కూడా ఒకసారి వందనాలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని యొక్క సమాధానము, నెమ్మది మీ జీవితంలో, మీ కుటుంబంలో ఉండును గాక. ఆమేన్. ఈ సమయంలో వాక్య సందేశంలో వెళ్దాం. పరిశుద్ధమైన బైబిల్ని మనం తెరుద్దాం. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వాక్యంలో చూద్దాం ఒకసారి. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వాక్యం.
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ప్రార్థన ప్రార్థన. స్తుతులకు పాత్రుడా, మీకే స్తుతి స్తోత్రాలు. వాక్యమైన దేవుడు నాతో అందరితో మీరు మాట్లాడబోతున్న విధానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు. ఇదిగో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు మీరు ప్రత్యేక రీతిగా దర్శించండి, బలపరచండి, స్థిరపరచండి. తండ్రి, మీరు రాకడకు మేము సిద్ధపడేవారుగా, అనేక మందిని సిద్ధపరిచేవారుగా మమ్మల్ని మార్చండి, మీ కృప చూపించమని. తండ్రి, ఇదిగో వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల్ని మీరు పేరు పేరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము, ప్రార్థనలో ఏముంటే దేవుడు గొప్ప కార్యము చేస్తాడు. ప్రార్థనలో ఏముంటే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఇప్పుడు వరకు మనం వాక్య ధ్యానంలో మనం ధ్యానించాము. మొదటి, ప్రార్థనలో ఏముంటే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. ఈ సంవత్సరం మనము కొన్ని రోజుల్లో మనము ముగించుకోబోతున్నాం. తర్వాత నూతన సంవత్సరం మనం అడుగు పెట్టబోతున్నాం. దేవుడు ఏమంటున్నాడంటే, ఈ సంవత్సరం కంటే రాబోతున్న సంవత్సరంలో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గొప్ప కార్యాలు చేయాలి అని అంటే ప్రార్థన కూడా మనము తప్పక చేయాలి. ప్రార్థన అనేది అవసరమై ఉన్నదండి. ఎందుకనంటే ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఏదైనా ఒక వాహనము అనగా ఏదైనా ఒక కారు కానీ నడవాలి అని అంటే ఆ కారులో ముఖ్యమైన వలసిన మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్. మొదటి ఏంటంటే తాళం చెయ్యి, అలాగే పెట్రోలు, అలాగే ఇంజిన్ కూడా కావాలి, టైర్స్ కూడా కావాలి. అంటే ఒక కారు నడవాలి అని అంటే దాంట్లో ఉన్న భాగంలో ఉన్న ప్రతి భాగము చాలా విలువైనది.
అలాగే మన జీవితం కూడా ముందుకు వెళ్ళాలి. క్రైస్తత్వంలో క్రైస్తవులుగా పిలబడుతున్న మనం కూడా మన జీవితంలో కూడా ముందుకు మనం కొనసాగించబడాలి అని అంటే ప్రార్థన కూడా అంతే అవసరమై ఉన్నది. ప్రార్థన ఎలాంటిది అని అంటే ప్రార్థన పెట్రోల్ లాంటిదండి. నువ్వు ఎంత ప్రార్థన చేస్తూ ఉంటావో అంత నీలో బలము అంటూ రావడానికి అవకాశం ఉంటుంది. నీ ఆత్మీయ జీవితం కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఈ తాళం చేయి అనేది విశ్వాసం లాంటిది. ఈ కార్కి చక్రాలు ఇది వాక్యము లాంటిది. ఎందుకనంటే ముందుకు వెళ్ళాలి అని అంటే చక్రాలు కావాలి కదా. పెట్రోల్ ఉన్నది కానీ తాళం చేయి ఉన్నది, కానీ చక్రాలు లేకపోతే ఇంక ఉపయోగం ఏంటి? దానికి కారులో ఉన్న ప్రతి భాగము విలువైనదండి. అలాగే మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. ఇదిగో నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. కానీ నువ్వు చేయవలసిందేం తెలుసా? ప్రార్థన చేయాలి. ఏం ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు? మొదటి ప్రార్థనలో ఏముంటే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడో ముందు మీతో చెప్పాలని కోరుకుంటున్నాను. మొదటి ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేని ప్రార్థన ప్రార్థనే కాదు. మరి అట్టి విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే తప్పక మన ప్రార్థనకి జవాబు అనేది దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మన జీవితంలో జవాబు అనుగ్రహించాలంటే ముందు నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి, ముందు నువ్వు నమ్మకం కలిగి ఉండాలండి. అందునుంచి మార్కు సువార్త 11వ అధ్యాయం 24 వాక్యంలో ఏముందనంటే, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిలను పొంది ఉన్నామని నమ్ముడి. మనం ఏదైతే ప్రార్థిస్తున్నామో ఆ ప్రార్థనకు జవాబు మనం పొందుకున్నామని ఏం కలగంట? నమ్మాలి, విశ్వాసం కలిగి ఉండాలి. చాలామంది ప్రార్థిస్తారు, కానీ ప్రార్థించినా కూడా నమ్మలేని వారుగా ఉన్నవారు చాలామంది ఉన్నారండి. నువ్వు ప్రార్థన చేసిన తర్వాత నీలో విశ్వాసం ఏముండాలంటే, నేను ఏదైతే ప్రార్థన చేశానో ఆ ప్రార్థన నా దేవుడు ఆలకించాడు, త్వరలోనే దేవుడు జవాబు కూడా ఇవ్వబోతున్నాడని నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ విశ్వాసం ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. కానీ నీ ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. నువ్వు ఏదైతే ప్రార్థిస్తున్నావో, నీ కుటుంబం గురించి ప్రార్థిస్తున్నావేమో, నీ బిడ్డల గురించి ప్రార్థిస్తావేమో, లేదంటే నీ ఆర్థిక పరిస్థితి గురించి, నీ ఆరోగ్యం గురించి, ఏ విషయం గురించి అయినా నువ్వు ప్రార్థించినప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేయాలి. నా ప్రార్థన దేవుడు ఆలకించాడు, నేను నమ్ముతున్నాను, త్వరలోనే దేవుడు నా ప్రార్థన విని త్వరలోనే జవాబిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అలాగే ప్రార్థనలో ఏముండాలంట చూడండి ఒకసారి. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 5వ వాక్యంలో చూడండి. అపోస్తుల కార్యము 12వ అధ్యాయం 5వ వాక్యం.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
చాలండి. ప్రార్థనలో అత్యాసక్తి ఉండాలంట. ఏముండాలంట? అత్యాసక్తి. ఈరోజు ప్రార్థన చేయడానికి అత్యాసక్తి లేని వారుగా ఉన్నవారు చాలామంది ఉన్నారండి. ఈ లోకంలో ఏదైనా ఆర్భాటం చేయాలి అని అంటే, గంతులు వేయాలి అని అంటే, ఈ లోకంలో ఏ పని కూడా చేయాలి అని అంటే, అంటే క్రిస్మస్ చేయాలంటే లేదంటే న్యూ ఇయర్ కోసం, వేడుకల కోసం, దీనికోసం అత్యాసక్తి కలిగి ఉన్నారు. కానీ చాలామంది క్రైస్తవులుగా ఉన్నవారు, కానీ ప్రార్థన కోసం అత్యాసక్తిగా ఉన్నవారు ఎంతమంది ఉన్నారు? నీ జీవితంలో సమస్యలు అయితే చాలా ఉన్నాయి. నీ జీవితంలో నువ్వు చాలా బాధపడుతున్నావు, నీ పరిస్థితిని బట్టి నువ్వు చాలా బాధపడుతున్నావు, నువ్వు కన్నీరు కారుస్తున్నావు, సమస్తము దేవుడు చూస్తున్నాడు. కానీ ఈ సమస్యలు తగ్గట్ట నువ్వు దేవుని కొరకు లేదంటే దేవుని సన్నిధిలో ఎంత ఆసక్తితో, అత్యాసక్తితో ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నావు. చాలామంది సమస్యలు అయితే కలిగి ఉంటారు, కానీ ప్రార్థన పట్ల ఎలాంటి అత్యాసక్తి లేని వారుగా ఉన్నవారు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూసుకుంటే కనుక పేతురు చెరసాల్లో ఉంచబడెను. పేతురు ఎక్కడున్నాడంట? చెరసాల్లో ఉంచబడ్డాడు. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేశారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో కూడా తప్పక గొప్ప కార్యాలు మనం చూస్తాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇట్టి అత్యాసక్తి సంఘంలో కనబడాలి. అప్పుడు ఉజ్జీవం అంటూ మన గ్రామంలో మనం చూడడానికి అవకాశం ఉంటుంది. ఉజ్జీవం మన రాష్ట్రంలో చూడడానికి అవకాశం ఉంటుంది. నిజంగా మనం చూసుకుంటే కనుక ఆనాడు ఆది సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు అత్యాసక్తితో ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డారు. వారి జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు పాలైనా కూడా వీరు ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డారు. అలాగే దేవుని మందిరంకి వచ్చి లేంటే వారు అందరు కూడి ఉండి అత్యాసక్తితో ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డారు. అందుగురించేనండి అప్పుడు ఆ సమయంలో అనేక దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. కానీ అత్యాసక్తి చూపించేవాడిగా నువ్వు ఉండాలి. ప్రార్థన పట్ల అత్యాసక్తి ఉండాలి. ప్రార్థన చేయడానికి ఇష్టపడాలి నువ్వు. ఈరోజు దేవుడు మీతో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనం చూసుకుంటే కనుక నీ జీవితంలో నువ్వు ప్రార్థన చేయడానికి అత్యాసక్తి కలిగి ఉన్నావా? ఎంత ప్రార్థిస్తున్నాం మనం? ఎంత ప్రార్థిస్తున్నామండి? ప్రార్థిస్తున్నామా లేదా? చాలామంది ప్రార్థన కూడా చేయలేని వారుగా ఉన్నారు కూడా ఉన్నవారు చాలామంది ఉన్నారండి. మరి వీరి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు ఎలా చేస్తాడు? చాలామంది కోరుకుంటారంటే, నా జీవితంలో ఎందుకండి గొప్ప కార్యాలు చేయట్లేదు, ఈ సంవత్సరం మొత్తం అంతా నా జీవితంలో నేను ఎన్నో కష్టాలు చూశాను, ఎన్నో శ్రమలు చూశాను, కానీ నా జీవితంలో ఎలాంటి మేలుని చూడలేదు అని అంటున్న వారు చాలామంది ఉన్నారు. కానీ మరి అలాంటి వారు ఎంతమంది దేవుని కొరకు లేంటే ప్రార్థనలో అత్యాసక్తితో ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డారు వారు?
చాలా తక్కువ మంది అండి. దేవుడు కూడా కోరుకుంటున్నాడు ఏంటంటే, అత్యాసక్తితో ప్రార్థన చేయి, నీ జీవితంలో దేవుడు తప్పక గొప్ప కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనాడు చేసిన దేవుడు గొప్ప కార్యాలు ఈనాడు చేయకుండా ఉంటాడా? తప్పక చేస్తాడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు మన దేవుడు. హల్లెలూయా. అలాగే వాక్యంలో చూడండి, లూకా సువార్త 18 అధ్యాయం 1వ వాక్యం చూడండి. లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వాక్యం
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
చాలండి. ఇక్కడ చూడండి, వారు విసుగకుండా నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన అంట వారితో ఈ ఉపమానం యేసు ప్రభు చెప్పాడంట. మూడోది ఏంటంటే ప్రార్థనలో పట్టుదల ఉండాలి. ఏముండాలంట? పట్టుదల ఉండాలండి. పట్టుదల కలిగిన ప్రార్థనకి దేవుడు తప్పక వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఒక అంశం గురించి నువ్వు ప్రార్థించడానికి ఇష్టపడతా ఉంటే సమయంలో ఆ ప్రార్థనకి జవాబు పొందుకునే వరకు పట్టుదల కలిగి ఉండు. నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగే వరకు పట్టుదల కలిగి ఉండు. దానికి సమాధానం పొందుకునే వరకు పట్టుదల కలిగి ప్రార్థన చేయి. నీ జీవితంలో నీ భర్త గురించి ప్రార్థిస్తున్నావు అంటే నీ భర్త మారాలి అని అంటే పట్టుదల కలిగి ప్రార్థన చేయి. నీ ఆర్థిక పరిస్థితి మారాలంటే పట్టుదల కలిగి ప్రార్థన చేయి. పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే కనుక తప్పక దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉపమానంలో మనకు కనబడుతుంది ఏంటంటే, లూకా సువార్త 18వ అధ్యాయం 7వ వాక్యంలో కూడా చూడండి ఒకసారి. 18వ అధ్యాయం
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తనను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా?
చూడండి, దివారాత్రము దేవుని సన్నిధిలో మొరపెడుచున్న వారికి దేవుడు న్యాయం తీర్చకుండా ఉంటాడండి? అసలు తప్పక న్యాయం తీరుస్తాడు. ఈ స్త్రీ మనకు కనబడుతుంది విధవరాలండి. న్యాయాధిపతి దగ్గర వెళ్ళి అనంట న్యాయం తీర్చమని అనంట ఒక్కసారి వెళ్ళలేదంటే ప్రతిసారి వెళ్ళి వేడుకుంటా ఉంటుందంట. పదే పదే విసుకోక వెళ్తా ఉంటుందంట. ఎంత ఓర్పు కలిగి ఉన్నది. తను ఏ సమస్య ఉన్నదో ఆ సమస్య తగ్గట్ట వెళ్ళి నాకు ఇగో నా ఈ సమస్య ఉన్నది, ఈ పరిష్కారం చేయండి, ఈ న్యాయం చేయండి అని చెప్పేసి వేడుకుంటానికి ఇష్టపడతా ఉన్నది. మనము కూడా దేవుని సన్నిధిలో పట్టుదల కలిగి విసుకక ప్రార్థన చేస్తే కనుక తప్పక మన దేవుడు చూసి సమాధానం ఇవ్వడం మాత్రమే కాదు, గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇట్టి గొప్ప కార్యాలు మన జీవితంలో చేయాలి అని అంటే మనం ఏం కలిగి ఉండాలంటే ప్రార్థనలో విశ్వాసం కలిగి ఉండాలి, ప్రార్థనలో అత్యాసక్తి ఉండాలి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. ఈ మూడు మనం కలిగి ఉంటే కనుక దేవుడు నూతన సంవత్సరంలో తప్పక మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం.
ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రికి మీకే స్తోత్రం. హల్లెలూయా. Thank you Lord. ప్రార్థనలో ఏముండాలో దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. నిజమే, ప్రార్థనలో విశ్వాసం ఉండాలి, ప్రార్థనలో అత్యాసక్తి ఉండాలి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. ఇదిగో ఈ మూడు విషయాలు బట్టి నువ్వు కూడా నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటున్నాడు. గొప్ప కార్యాలు చేయాలి అని అంటే విశ్వాసం కలిగి ఉండు, అత్యాసక్తి కలిగి ఉండు, పట్టుదల కలిగి ఉండు. దేవుడు తప్పక నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా. Thank you Lord. మీకే స్తోత్రం ప్రభా, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే స్తోత్రం. శక్తి కలిగిన దేవా మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా యేసయ్యా తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డల్ని మీరు దర్శించారని నమ్ముచున్నాను తండ్రి యేసయ్యా. తండ్రి ఈరోజు ప్రభా యేసయ్యా, మేము ప్రభా మా ప్రార్థనలు ఏముంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారో మీరు సెలవిచ్చారు ప్రభా. నిజమే ప్రభా, ప్రార్థనలో విశ్వాసం ఉండాలని మీరు సెలవిచ్చారు. ప్రార్థనలో ప్రభా పట్టుదల కలిగి ఉండాలని ప్రభా యేసయ్య మీరు సెలవిచ్చారు తండ్రి. ప్రభా మీకే స్తోత్రం. ప్రార్థనలో అత్యాసక్తి ఉండాలని మీరు సెలవిచ్చారు తండ్రి. ఇవన్నీ మీ మూడు కలిగి ముందుకు వెళ్ళేవారిగా కృప చూపించండి. ఇదిగో ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డలు మీరు ప్రత్యేక రీతిగా దర్శించండి. బిడ్డలు ఎవరి గురించి అయితే ప్రభా తండ్రి యేసే విశ్వాసం కలిగి అత్యాసక్తితో పట్టుదల కలిగి ప్రార్థిస్తుండగా బిడ్డల జీవితంలో బలమైన కార్యాలు జరుగును గాక, ఆశ్చర్య కార్యాలు జరుగును గాక. ఇదిగో నూతన సంవత్సరంలో బిడ్డలు అడుగు పెట్టబోతుండగా యేసునామములో బిడ్డలు ప్రభా జీవితంలో ప్రభా గొప్ప కార్యాలు వారు చూడాలి, ఆశ్చర్య కార్యాలు చూడాలి తండ్రి. యేసునామములో ప్రభా బిడ్డలు మీ సన్నిధి ప్రభా ప్రతి ఒక్క బిడ్డలు మీ హస్తాల్లో వస్తున్నాం తండ్రి. బిడ్డలు ప్రతి పరిస్థితి నుంచి లేవనెత్తండి, వారి కన్నీరు తుడవండి. వారి ప్రభా యేసే సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, వారిని మీరు బలపరచండి ప్రభా. ప్రార్థిస్తుండగా త్వరలోనే ప్రార్థనకి జవాబు పొందుకోవాలి యేసునామములో. త్వరలోనే ప్రార్థనకి జవాబు పొందుకోవాలి తండ్రి ప్రభా. అట్టి బలమైన కార్యాలు బిడ్డల జీవితంలో జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. యేసునామములో బలమైన కార్యాలు జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కృప చూపించండి, మీ దయ చూపించమని మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.